ఇట్స్ ఓకే ఈవేళ ఆర్ట్ గ్యాలరీలో పెయింటింగ్ కాంపిటీషన్ జరుగుతుంది ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కి నీకు ఇష్టమైన బాపు గారు వస్తున్నారు మరి నాతో రానున్నావుగా అయితే నా కాల్ పట్టుకో రెడీ అవుతారు విజయ్ నిజం చెప్పు నా పేటింగ్స్ కన్నా బాగున్నాయా ఎవరు పెయింటింగ్స్ వాళ్ళు తప్పుగానే ఉంటాయి పడారు యూజువల్ గా బ్లూ ఎల్లో కలిపేసి గ్రీన్ మేడం బట్ నేను ఆరెంజ్ వైలెట్ లెమన్ ఎల్లో కలిపి రప్పించాను ఇక నీ పెయింటింగ్స్ ఎగ్జిబిట్ చేసి నాతో అబద్ధాలు ఆడుతున్నావా

స్పాన్సర్స్ పట్టుకుని ఎక్కడెక్కడి నుంచో ఫోన్ చేయించాడు టోటల్లీ మూడు ఎట్ అండ్ హెవెన్ టు మేక్ ద షో ఈ క్రెడిట్ అంతా లేడీస్ అండ్ జెంట్మెన్ ఈ పోటీలో చాలా మంది పేరు ప్రఖ్యాతులు ఉన్న వాళ్ళు పాల్గొన్నారు వాళ్ళందరికీ మా కంపెనీ తరఫున ధన్యవాదాలు పోతే ఈ కాంపిటీషన్ లో ఫస్ట్ ప్రైజ్ విన్నర్ మొట్టమొదటిసారిగా తన పెయింటింగ్స్ ని ఎగ్జిబిట్ చేసిన మీ సాని ఏంటి నాన్న అనితనే లంచ్ రమ్మన్నాను వచ్చిందా రావటం అయింది తనే వంట చేస్తానని నడిపించి వంటింట్లో దూరటం అయింది అనిత వంట నీ ప్రావీణ్యం గురించి మా నాన్నగా వివరిస్తున్నా నా ఎవడైనా సరే కట్టితో పొడిచడం చచ్చిపోతాను బాంబు పేలు చచ్చిపోతారు యాక్సిడెంట్ అయిపోతారు కానీ అదేంత తమాషాను అనితో వంట తింటుంటే మధ్యలో నుంచి ఏ బాధ లేకుండా

Cuman, itu chicken bak bak, baiklah. Okay, elias to, joss. Nino. Abang. Abang. Nana buat apa, Nino? Nana umur. Nana. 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 మాత్రం పర్వతాన్ని మోస్తటం బాపు గారు పక్కన ఓ ఎర్రకోది పిల్లలు లేవు అమ్మాయి గారు పాలండి అబ్బాయి గారు సేమ్యా అండి మీరు పడతారు వేసేసారంటే నేను జీడిపప్పు యాలికాయలు వేసేసి పాయసం తయారు చేసి చనిపిస్తుందండి ఈ భావన నాకు అర్థమైంది కానీ నువ్వు వెళ్ళి భోజనాలు పట్టించు మిగతా గ్రంథం నేను నడిపిస్తా ఏ నాన్నా మీ ఇద్దరిని చూస్తుంటే చాలా ముచ్చటగా ఉందిరా ఆ ముచ్చట కూడా జరిపించేస్తే ఏడా అది అది నుండి నేను చెప్తున్నా కదా ఏం లేదురా మీ ఇద్దరికి పెళ్లి జరిపించేస్తే ఓ పని అయిపోతుంది కదా పంపదీసి కొంపదీసి ఇద్దరం లవర్స్ అనుకుంటున్నావా ఏంటి అంటే మీరిద్దరూ ప్రేమించుకోలేదాగుతున్నారు కదా ఫ్రెండ్షిప్ కదా అంటే అన్నా చెల్లు టైపా పోని అక్క తమ్ముడు టైపా అయ్యి బాబోయ్ ఏది కాకుండా ఒక ఆడ మగ కలిసి తిరుగుతున్నారంటే అర్థం ఏంటండి అసలు అది ఎలా కుదురుతుంది మగా మగ మధ్య ఫ్రెండ్షిప్ అంటే అదో దారి ఆడా ఆడా మధ్య ఫ్రెండ్షిప్ అంటే అది ఓ ఇది ఏది కాకుండా ఆడా మగ మధ్య ఫ్రెండ్షిప్ అంటే నాకే అర్థం కావడం లేదండి మట్టి బురా నీకు అర్థం కాదు కానీ వెళ్ళి పని చూసుకో వాడే కాదురా ఆడా మగ మధ్య ఉన్న బంధం ఫ్రెండ్షిప్ అంటే ఎవ్వరు ఒప్పుకోరు ఎందుకు ఒప్పరు ఏ ఫ్రెండ్షిప్ అత బంధం కదా ఇన్ఫెక్ట్ తన భావాలు నచ్చితే నా భావాలు తగ్గు నచ్చుతాయి ఫ్రెండ్స్ దర్శ ఫ్రెండ్స్ అని మీరు చెప్పుకున్న సొసైటీ నమ్మదురా సొసైటీని నమ్మింత సంవత్సరం మాకు లేదు అవ్వరు ప్రాబ్లమ్ మీకు ప్రాబ్లం కాదురా నాకు ప్రాబ్లం మీకు ప్రాబ్లం ఏంటి అంకుల్ ఏం లేదమ్మా ఇన్నాళ్ళు నువ్వు నా కోడలు అవుతామని మురిచిపోయాను ఇప్పుడు మీరు ఫ్రెండ్స్ అవటం వల్ల అది కుదరడం లేదు ఇప్పుడు వీడికి పెళ్ళాన్ని ఎక్కడ వెతకాలని డోంట్ వరీ అంకుల్ విజయ్ కి పెళ్ళాం ఎక్కడో పుట్టే ఉంటుంది హలో పెళ్ళాం అంకుల్ మీకు కోడల్ని తెచ్చే బాధ్యత నాది ఏమన్నా చేపల మార్కెట్ అనుకున్నా వెళ్తున్నావు ఇంటి పాసు ఫేస్ టర్నింగ్ ఇచ్చుకుని అలా ఉండిపోయావు బాక్స్ బద్దలైందా నా బ్రహ్మచర్యమే బద్దలైపోయా అనగా గ్రీన్ డ్రెస్ వేసుకుని ఆ హోండా కారులో లో వెళుతున్న అమ్మాయి నా లైఫ్ కే డెకరేషన్ ఆ అర్థమైంది నా బ్రతుకు ఆ పిల్ల అడ్రస్ కావాలి అంతేగా ఆ కారు తోలే పుట్టివాడు నాకు అప్పుడప్పుడు చేపల మార్కెట్ లో కనపడుతూ ఇలాగే గుర్తుతూ ఉంటాడు వాడికి వలవేస్తా ఆ పిల్ల అడ్రస్ పట్టేస్తా నీ రెస్టలెస్నెస్ చూస్తుంటే నాకు అర్థమైంది ఏమటంటే ఆ అమ్మాయి ఖచ్చితంగా వావ్ అని వావ్ డబుల్ వావ్ అసలు ఫస్ట్ డెకరేషన్ లోనే డామన్ పడిపోయినంటే నువ్వే ఊహించుకోవచ్చు ఎంత బ్యూటిఫుల్ గా అవుతుందో అంత బాగున్నాడు కదా ఒకవేళ ఛాన్స్ దొరికితే డెకరేషన్ చేస్తావా కనీసం ముద్దైనా ఇచ్చావా ఏ నేను తను లవ్ చేస్తాననే ఎవరూ డౌట్ గా ఉండొయ్ డెకరేషన్ బాగా కుదిరితే నా లైఫ్ పార్ట్నర్ గా చేసుకుందామని ఆశిస్తున్నా కమ్ ఆన్ యాట్ ఓకే మీ పెళ్లి ఖర్చుల బాధ్యత నాది ఆ అమ్మాయి ఎలా ఉంటుందో కల్చర్ ఏంటో హాబీస్ ఏంటో వివరంగా తెలుసుకుంటాను కద చెప్పు ఆ అడ్రస్ తెలుసుకోమనే మన హరిని మార్కెట్ కి పంపి